నమస్తే అందరికీ. ఈరోజు Ram's Stories లో అరటికాయ ఫిష్ కర్రీతో మీ ముందుకు వచ్చాను. పేరే వెరైటీగా ఉందని ఎవరు నవ్వుకోకండి. దీని వెనక ఒక కథ ఉంది. నేను ఈ మధ్య పెళ్ళికి వెళ్ళినప్పుడు మొన్న కార్తీక మాసంలో ఆ పెళ్ళిలో పెట్టారనమాట, అరటికాయ ఫిష్ కర్రీ, తోటకూర లివర్ కర్రీ, ఇట్లా ఉన్నాయి పేర్లు. నాకేమో భయం వేస్తుంది, అరే ఏంటి వీళ్ళు నాన్ వెజ్ పెట్టారు వీళ్ళు పెళ్ళిలో అని నేను అనుకొని సింపుల్గా పోయేసి ఇంత అన్నం పప్పు పెట్టించుకొని వచ్చేసి తింటున్నా. ఈలోపు మా బావగారు వచ్చారు. ఆయన వచ్చి, ఏంటమ్మా ఉట్టి పప్పు వేసుకొని తింటున్నావు అంటే, ఏంటి బావగారు వాళ్ళు నాన్ వెజ్ పెట్టారు పెళ్ళిలో అంటే, నీ తలకాయలే నాన్ వెజ్ కాదు అక్కడ వెజ్జే కదా అన్నీ అంటే, లేదు బావ అరటికాయ ఫిష్ తోటకూర లివరు ఇట్లా అంటున్నారు, నేను అందుకే భయం వేసి నేను ఓన్లీ పప్పు పెట్టించుకొచ్చుకున్నాను అని చెప్పి అంటున్నాను అనమాట. ఆయన పకపక నవ్వుతున్నారు. ఈలోపు మావారు వచ్చారు. మా వారు వచ్చి రెండు ముక్కలు తీసి నా ప్లేట్లో ఇట్లా పడేశారు. ఇదిగో ఫిష్ కర్రీ తిను, ఈరోజు గురువారం కార్తీక మాసం, నీ ప్లేట్లో ఫిష్ కర్రీ వేసేసిన, ఎట్లా తింటావో చూస్తా అని చెప్పి ఒకటే నవ్వుతున్నారు ఇద్దరు. అక్కడ చూస్తే అవి అరటికాయ ముక్కలు. అప్పుడు చెప్పాడు మా బావ, ఇప్పుడు అన్నీ లేటెస్ట్ ఫ్యాషన్ అమ్మా ఇవి, అరటికాయ ముక్కలు, అరటికాయల్ని ఫిష్ షేప్లో కట్ చేసి ఇట్లా చేస్తారు. తర్వాత లివరు తోటకూర తొక్క అన్నారు, అది తొక్క కాదు పాడు కాదు, అదొక పేరు అంతే అట్లా పెట్టుకున్నారు తప్ప దాంట్లో ఏమీ ఉండవు అని చెప్పారనమాట. అయ్యో దేవుడా, నేను నాన్ వెజ్ అనుకుని వాటిని తినడం మానేశానే అని చెప్పి అనుకున్నాను. ఆ తర్వాత వేరే వాళ్ళ ద్వారా అడిగి తెలుసుకొని ఎట్లా చేస్తారు ఏంటి అని చెప్పి నేను కూడా ఈరోజు చేశాను అనమాట. అది మీకు కూడా చూపిస్తున్నాను. కానీ నిజంగా ఆ టేస్ట్ అయితే ఆ ఫిష్ టేస్ట్ లాగే వచ్చిందండి నిజంగా. అంటే మనం ఆ ఫీల్తో తింటాం కాబట్టి అది అనిపించిందో ఏమో నాకు తెలియదు. రెండు అరటికాయలని నీట్గా తోలు తీసి పెట్టేసుకొని ఆయిల్ అంటించుకోవాలండి చేతులకు, లేకపోతే చేతులు నల్లగా అయిపోతాయి, అరటికాయలు కూడా నల్లగా అయిపోతాయి. అయిపోయినా వాటిని శుభ్రంగా కడుక్కోవాలి, ముక్కలు ఫిష్ లాగా ముక్కలు చేసుకోవాలి. అవి ఎట్లాగో నేను తర్వాత చూపిస్తాను. అల్లం ఎల్లిగడ్డ పేస్టు, టమాటా, ఒక టమాటా చాలు. ఎందుకు అంటే మనము చింతపండు నానబెట్టుకొని చింతపండు గుజ్జు వేసుకుంటున్నాం ఇందులో, కాబట్టి టమాటా ఒక్క టమాటా సరిపోతుంది. ఒక టమాటా గుజ్జు వేసేసి అల్లము అది వేసేసి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఎప్పుడైనా దోరగా వేగాలండి ఫస్ట్ నూనెలో, లేకపోతే పచ్చివాసన వస్తుంది.
అది ఒక వెగటు వాసనలాగా ఉంటుంది, మనం తినలేం. కాబట్టి మినిమం ఒక 5 నిమిషాలు దూరగా ఏగేలాగా అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేయించుకోవాలి. దాని తర్వాత మనము ఆ టమాటా జ్యూస్ అందులో వేసేసి కొంచెం ఉప్పు, నేను ఎక్కువ ఏ రాక్ సాల్టే వాడతాను, లావు ఉప్పు, దొడ్డు ఉప్పు అంటాం కదా, అదే వాడతాను. ఉప్పు పసుపు వేసి మంచిగా వేయించిన తర్వాత కారము, ధనియాల పొడి, గరం మసాలా, వీటితో పాటు నేను చింతపండు రసంతో చేసే మోస్ట్లీ కర్రీస్కి ఎక్కువ వాడేది మెంతులు, జీలకర్ర. మెంతులు జీలకర్ర కొంచెం దోరగా వేయించుకొని పొడి పట్టి పెట్టుకుంటాను నేను, అవి వాడతాను. వాటి వల్ల మంచి గుమగుమ వాసన, టేస్ట్. అసలు మెంతి చేదు మనకు ఆరోగ్యానికి కూడా మంచిది తెలుసు కదా. సో నేను అది కంపల్సరీ వేస్తాను, మోస్ట్లీ ఫిష్ కర్రీలో కంపల్సరీ అవైతే నాకు. సో నేను ఇందులో కూడా సేమ్ ప్రాసెస్, దాదాపు సేమ్ ప్రాసెస్సే అనమాట చేసాను. కాకపోతే ఫిష్ కర్రీలో నేను టమాటా వేయను, ఇందులో టమాటా గుజ్జు కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఒక్క నిమిషం మంచిగా వేయించుకున్న తర్వాత అప్పుడు ఆ చిట్టి చిట్టి చేప ముక్కలు, అవి చేపలు కాదు, అరటి కాయల్ని క్రాస్గా కట్ చేస్తే అవి వెడల్పుగా వస్తాయన్నమాట. అవి చూడటానికి చిన్న చిన్న చేపల్లా కనబడతాయి. ఆ ముక్కల్ని మనం వేసుకుంటాం అన్నమాట. ఇదిగోండి చూడండి ఎట్లా ఉన్నాయి ఆ కళ్ళు, అవి దయ్యంలాగా, ఒక సైడ్ నుంచి చూస్తే దయ్యంలాగా కళ్ళు ముక్కు నోరు అన్నీ కనిపిస్తున్నాయి కదా. అవి చేప ముక్కలాగా క్రాస్గా, మనం నిలువుగా కట్ చేస్తే రౌండ్గా వస్తాయి కరెక్ట్గా కట్ చేస్తే. వీటిని నేను క్రాస్గా కట్ చేసాను అనమాట. వీటిని ఆ మసాలాలో వేసి మొత్తం మసాలా అంతా ముక్కలకు కలిసేలాగా మంచిగా కలిపేసి ఆ తర్వాత చింతపండు పులుసు పోసేస్తామన్నమాట. అందులో నీట్గా వడగట్టుకొని చింతపండు మంచి గుజ్జు కొంచెం వేడి నీళ్ళు నానబెట్టుకుంటే మంచిగా కరుగుతుంది. ఇది నేను టమాటా మిక్సీ పట్టుకున్నాను కదా, అందులో ఆ చింతపండు గుజ్జు అంతా వడబోసి పెట్టేశాను అనమాట. ఆ వాటరు ఇందులో పోసేసా. నీట్గా మంచిగా, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. అరటికాయ మెత్తగా ఉంటుంది కదా, అది తొందరగా ఉడికిపోతుంది. ఒక 10 నిమిషాలు ఉడికితే చాలు. ఈ పులుసు కన్సిస్టెంట్ అంటే తినేవాళ్ళు పులుసు లూజ్గా చాలా పులుసు పులుసుగా ఉండేటట్టుగా కొందరు తింటారు, కొందరు చిక్కగా తింటారు. ప్లస్ పులుపు కూడా కొంతమంది పులుపు చాలా పులుపు ఉండేటట్టుగా కొందరు తింటారు, కొందరు లైట్ పులుపు. ఆ పులుపు అనేది పులుసు అనేది రెండు కూడా మన తినే విధానాన్ని బట్టి మన పద్ధతిని బట్టి మనం చేసుకోవాలంతే.
చూడండి, ఫిష్ కర్రీ రెడీ అయిపోయి ప్లేట్లోకి వచ్చేసరికి చేప ముక్కలు. ఇది మా అమ్మాయి బాక్స్ అండి. ఆ బాక్స్లో అన్నం పెట్టేసుకుంది, కలుపుకొని పులుసేసి కలిపేసుకుంటుంది. పైన ముక్కలు చేప ముక్కల్లాగా వాటిని వేసుకుందనమాట. కొంచెం కర్రీ పక్కన తీసుకెళ్తుంది. సో మధ్యాహ్నం తినేటప్పుడు నీట్గా ఆ పులుసు మళ్ళీ ఎక్స్ట్రా పులుసు కలుపుకుంటుందన్నమాట. ఇది ఇవాల్టి కర్రీ, అరటికాయ ఫిష్ కర్రీ. చూస్తూనే నోరూరుతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుందండి.
Please like, share and subscribe.